అందరికీ నమస్కారం. రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు గౌరవనీయులు ప్రియతమ నాయకులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మరియు యువగళం వ్యవస్థాపకుడు IT శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు ఆదేశాల మేరకు, మరి అదేవిధంగా పల్లాసీను మన రాష్ట్ర అధ్యక్షులు సూచన మేరకు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే జయసూరి వారి సమక్షంలో ఈరోజు ఇక్కడ నందికొట్కూరు నియోజకవర్గంలో కూడా ఇప్పటికే స్టార్ట్ అయింది. అదేవిధంగా ఎమ్మెల్యే ఇప్పుడు కొత్తపల్లి నియోజకవర్గంలో పర్యటిస్తున్నాడు, కొత్తపల్లి మండలంలో. మరి ఎంపీ గారు కూడా మరి నందికొట్కూరు సంబంధించి మండలంలో కూడా పర్యటన చేస్తున్నారు. మరి ఇక్కడ క్లస్టర్లో మరి మండల అధ్యక్షుడు భాస్కర్ రెడ్డి గాని, అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జి ముత్తీజ గాని, అదేవిధంగా యూనిట్లు మరి ఏను, సురేంద్ర, కళాకార్, మిగతా వాళ్ళందరూ కూడా పాల్గొని ఈ యొక్క సూపర్ సిక్స్ ఏదైతే పాంప్లెట్ గతంలో మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు హామీ ఇచ్చాం. సూపర్ సిక్స్ పథకంలో ఏ ఏ అయితే పథకాల్ని మనం ప్రజలకు అందించాలా, ఇట సంక్షేమం అభివృద్ధి రెండు కూడా బ్యాలెన్స్ గా పోవాలని కూటమి ప్రభుత్వం ఈరోజు ముందుకు పోతున్నది. దాని భాగంగానే ఈరోజు సూపర్ సిక్స్ లో ఈ పాంప్లెట్ లో పొందుపరిచి మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకి ఏం హామీ ఇచ్చాం, ఈ ఇప్పటి వరకు ఏం నెరవేర్చాం, ఇంకా ఏం నెరవేర్చాలనేది కూడా ప్రతి డోర్ టు డోర్ వెళ్ళి ప్రజలకి మనం ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంవత్సరం కాలంలో ప్రజలకు ఏం చేసినాం అనేది కూడా ఈ పాంప్లెట్ ద్వారా కూడా ప్రజలకు తెలియజేయమని మన జాతీయ అధ్యక్షులు మన ముఖ్యమంత్రి గారు తెలియజేయమని చెప్పారు. అందుకే ఈ రోజు ప్రతి డోర్ టు డోర్ వెళ్తున్నాం. ప్రతి డోర్ టు డోర్ వెళ్ళినప్పుడు కూడా మరి అక్కడ ప్రజలకి ఒకటే తెలియజేస్తున్నాం, మేము అధికారంలోకి వస్తానే కూటమి ప్రభుత్వం ఆనాడు మన ప్రతిపక్ష నాయకుడు ఈనాటి మన ముఖ్యమంత్రి గారు మేము అధికారంలోకి వస్తానే పెన్షన్ని మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు ఇస్తానని చెప్పి అదే మాట మేరకు ఏదైతే నాలుగు వేలు జగన్మోహన్ రెడ్డి ఇయ్యాల్సిన మూడు వేలు కలిపి ఏడు వేలు ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు అని మరి ప్రజలకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే దీపం పథకం కింద ప్రతి సంవత్సరం మూడు గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పినాం, గ్యాస్ సిలిండర్ ఇచ్చాం. అదే మాట మేరకు ఏదైతే నాలుగు వేలు జగన్మోహన్ రెడ్డి ఇయ్యాల్సిన మూడు వేలు కలిపి ఏడు వేలు ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు అని మరి ప్రజలకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే దీపం పథకం కింద ప్రతి సంవత్సరం మూడు గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పినాం, గ్యాస్ సిలిండర్ ఇచ్చాం, పెన్షన్ ఇచ్చాం. మరియు డిఎస్సి ద్వారా కూడా ఏదైతే ప్రజలకి మనం ఉచితంగా బస్సు అంటే ఆగస్టు మరి పదహైదో తారీఖు కూడా ఉచిత బస్సు ఇస్తున్నాం. మరి అదే కాకుండా ల్యాండ్ టైటింగ్ అని జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందుగా మరి ఎన్నో రకాలుగా మన తాతలు ముత్తాతలు భూముల్ని కాజేయాలా, విదేశాలకు అమ్మేయాలంటే ఆ ల్యాండ్ టైటింగ్ ని రద్దు చేపించిన ఘనత తెలుగుదేశం పార్టీ ఇదే నారా చంద్రబాబు నాయుడు. మరి అనేక రకాలుగా ఈ రోజు మరి పంచాయతీరాజ్కి రోడ్లు గాని మరమ్మతులు గాని అనేక రకాలుగా ఈ రోజు కూటమి ప్రభుత్వం పెద్ద పెట్టేస్తూ ముందుకు పోతున్నది. మరి మొన్న చూశాం, ఏదైతే తల్లికి వందనం, తల్లికి వందనము వస్తానే మేము ఆడబిడ్డ వాళ్ళకి విద్యార్థులకి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు ఇస్తానని నెరవేరుస్తున్న నాయకుడు కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు. ఈ రోజు ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదు మంది కూడా ఉన్నారు. వాళ్ళకందరూ కూడా తల్లికి వందనం కింద సూపర్ సిక్స్ పథకంలో మరి భాగంగా అది కూడా అమలు చేశాం. ఇప్పటికే నాలుగు పథకాలు అయిపోయినాయి, ఇంక ఉండేది రెండు. ఆ రెండు పథకాలు కూడా రేపు ఆగస్టు మరి లోగా కూడా రైతు భరోసా గాని మరి ఉచిత బస్సు కూడా మరి ఇక్కడ అమలు పరుస్తారని కూడా తెలియజేస్తున్నాం. మరి ప్రజలు కూడా చాలా సంతోషంగా మీరు వచ్చిన తర్వాత వికలాంగులు కానీ వాళ్ళందరూ కూడా సంతోషంగా ఇంటింటికి పోతున్నా కూడా వాళ్ళు బ్రహ్మాండంగా ఉంది. కాకపోతే మేము ఇంత ఇబ్బందిగా ఉన్నప్పుడు కూడా ఇవన్నీ కూడా గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తారు, కూటమి ప్రభుత్వం చేస్తారని మేమైతే నమ్మకం ఉంది. అయినా ఇన్ని కష్టాలున్నా జగన్మోహన్ రెడ్డి పది లక్షల కోట్లు అప్పు పెట్టిపోయినా మాటిస్తే మాట మీద నిలబడిన ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. మా అన్నయ్య, మా పెద్ద కొడుకు అని కూడా ప్రతి అవ్వ, ప్రతి తాత, ప్రతి చెల్లి కూడా చెప్తున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మొన్న మొన్న చూశాం, ఈ సంవత్సరంలోగా ఎన్నో ఆరోపణలు చేశారు. సూపర్ సిక్స్ పథకం ఏమైంది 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 అని చెప్పారు. మేము ఒకటే వాళ్ళకి తెలియజేస్తున్నాను, ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి గాని, అదేవిధంగా ఆర్కే రోజాకి గాని, అంబటి రాంబాబుకి గాని, పేర్ని నానికి గాని, మరి ఇంకా కొంతమంది ఎగిరెగిరి పడే వాళ్ళకందరికీ ఒకటి మీకు గుర్తు చేస్తున్నాం, మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం.